బైబిల్లో ఇద్దరే మరణం లేకుండా దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. అంటే సహజంగా మనుషులందరూ చనిపోతారు, కానీ బైబిల్లో ఇద్దరు మనుషులు మాత్రమే మరణం లేకుండా వెళ్ళిపోయారు, పరలోకం వెళ్ళిపోయారు, దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు. మొట్టమొదటి వాడు హానోకు, దేవునితో వెళ్ళిపోయాడు. అంటే దేవునితో నడుస్తూ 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 అలాగే దేవునితో ఒకరోజు పరలోకానికి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకొక వ్యక్తి ఎవరంటే ఏలియా. ఏలియాకు దేవుడు ఒక రథాన్ని పంపించాడు పరలోకం నుంచి. ఆ రథం వచ్చింది, దాంట్లో ఎక్కాడు, దూతలు అతను తీసుకొని వెళ్ళిపోయాయి. అతడు ఇక మరణం లేకుండా పరలోకం వెళ్ళిపోయాడు.